నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome back to our channel. So రేపు సీనియర్ ఎన్టీ రామారావు గారి బర్త్డే సందర్భంగా మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. ఆయన అడిగి తన బర్త్డే వేడుకలు కానీ, తన ప్రస్థానం ఏ విధంగా మొదలైంది రాజకీయాల్లో కానీ, సినిమా రంగంలో కానీ, ఇవన్నీ కూడా మాట్లాడుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మీకు సీనియర్ ఎన్టీ రామారావుకి అవినాభావ సంబంధం ఉందంటారు కదా?
లేదు, ఎందుకంటే ఆయన చాలా సీనియర్, నేను జూనియర్ని.
లేదా? అంటే కొద్దిగైనా వాళ్ళ ప్రాణ స్నేహితుడు మీ రిలేటివ్ అని విన్నాను.
అంటే ఎన్టీ రామారావు గారితో కొంతకాలం జర్నీ సాగింది. నేను జర్నలిస్ట్గా ఉన్న టైంలో ఎన్టీ రామారావు గారి ప్రసంగాలు కొన్ని నేను జర్నలిస్ట్గా రాశాను. కైకలూరు ఉప ఎన్నిక జరిగినప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో అక్కడ ప్రసంగానికి వచ్చినప్పుడు అది నేనే కవర్ చేసినప్పుడు. అట్లా తప్పితే ఎన్టీ రామారావు గారితో డైరెక్ట్ పరిచయం కానీ డైరెక్ట్గా కలవడం కానీ జరగలేదు. కాకపోతే ఏంటంటే ఎన్టీ రామారావు గారు అనేది ఒక అవతార యుగ పురుషుడు అని చెప్పాలి ఆయన్ని. ఎందుకంటే మా ఊరు మచిలీపట్నం దగ్గర, ఎన్టీ రామారావు గారి ఊరు కూడా మచిలీపట్నం దగ్గరే. అక్కడి నుంచి నిమ్మకూరు వాళ్ళదే. అక్కడి నుంచి నాకు తెలిసి ఒక 20 కిలోమీటర్ల దూరంలోనే నిమ్మకూరు ఉంటుంది. నేనేం చేసానంటే ఎన్టీ రామారావు గారి ఇల్లు చూడాలని మా మావయ్య సైకిల్ వేసుకుని నిమ్మకూరు వెళ్ళేవాడిని. అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ntr బ్రదర్స్ అనే ఆ బిల్డింగ్ మీద రాసి ఉంటుంది, ntr బ్రదర్స్ అని ఉంటుంది. అక్కడ మంచి మంచి గేదెలు ఉండేవి వాళ్ళ దగ్గర. వాళ్ళ ఇటు పక్క ఇంటికి ముందే ఒక షెడ్లో మంచి గేదెలకి కొట్టం ఉండేది, మంచి మంచి గేదెలు ఉండేవి. నేను చిన్నపిల్లవాడిని కాబట్టి నాకు ధైర్యం సరిపోయేది కాదు. ఆ ఇంటికి వెళ్ళి ఆయన చూద్దాం అనుకున్నాను. కాకపోతే ఎన్టీ రామారావు గారికి అత్యంత ప్రాణ స్నేహితుడు భీమారావు అని ఉండేవాడు. ఆయన మా బంధువు భీమారావు.
భీమారావు అని భీమారావు.
ఈయన రామారావు, ఆయన భీమారావు. వీళ్ళిద్దరిని రాముడు భీముడు అంటూ ఉండేవాళ్ళు. ఎందుకంటే భీమారావు గారి ఫ్యామిలీ విజయవాడలో ఉండేది, రామారావు గారి ఫ్యామిలీ ఏమో నిమ్మకూరు. రామారావు గారు ఇక్కడింటికి వస్తే ఇంట్లో భీమారావు గారి ఇంట్లోనే భోజనం కానీ ఇవన్నీ భీమారావు గారి ఇంట్లో జరిగేది. ఆ తర్వాత భీమారావు గారికి రామకృష్ణ స్టూడియో బాధ్యతలు అప్పచెప్పడం, అక్కడ రామారావు గారి దగ్గరే ఉండటం ఇవన్నీ జరిగేది. ఎందుకంటే భీమారావు గారి ద్వారానే ఎన్టీ రామారావు గారికి భీమారావు గారే శోభన్ బాబుని పరిచయం చేయడం కూడా భీమారావు గారు చేశారు. సినిమా రంగాన్ని శోభన్ బాబు రావడం కూడా కారణం కూడా కొంత ఎన్టీ రామారావు గారి పాత్ర ఉంది అలా భీమారావు గారి ద్వారా.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే భీమారావు గారి పిల్లలు ఎప్పుడు ఎన్టీ రామారావు గారి ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళు. ఇంకొకటి ఏంటంటే నేను ఎన్టీ రామారావు గారి వీరాభిమానిని
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి. మీకు ఒక చిన్న సంఘటన చెప్తా.
చెప్పండి సార్.
ఎదురులేని మనిషి సినిమా రిలీజ్ అయింది, మచిలీపట్నం నటరాజ్ థియేటర్లో రిలీజ్ అయితే నేను ఆ సినిమా టికెట్ల కోసం లైన్లో నిలబడితే టికెట్లు రూపాయి కాగితం 55 పైసలు టికెట్, ఒక రూపాయి కాగితం పట్టుకుని ఆ టికెట్ల కోసం దూరతా ట్రై చేసేవాడు. చిన్నపిల్లని కదా, దొరికేది కాదు. లైన్గా వెళ్ళడానికి కూడా కట్టి ఉండేది కదా అక్కడ. ఇక్కడ ఏం చేసేవాడిని అంటే జేబులో పెట్టుకుని రూపాయి కాగితం తర్వాత అక్కడ తీసుకెళ్ళి తీసుకుందాం దూరాలు కదా అని చెప్పి ట్రై చేసుకుంటుంటే నేను అక్కడికి వెళ్ళే లోపు ఈ రూపాయి కాగితం కొట్టేసేటప్పుడు అసలు లోపలికి వెళ్ళలేదు, ముందే రూపాయి పోయింది. తర్వాత ఇంకొక రోజు రెండో రోజు వెళ్ళాను, అదే రూపాయి కాగితాన్ని చేతితో పట్టుకుని ట్రై చేస్తుంటే వేరే ఒక అతను వచ్చేసి నేను తీసుకొస్తాను టికెట్, మీరు అటు పక్కకు రండి అన్నాడు.
హ్మ్.
అతనికి రూపాయి ఇస్తే అతను మాయమైపోయాడు.
హ్మ్.
అలా ఒక చేదు అనుభవం.
హ్మ్.
మూడో రోజు నేను రూపాయికి అయితే మార్చేసి 55 పైసలు చేతితో పట్టుకుని 45 పైసలు జేబులో వేసుకున్నాను.
హ్మ్.
మళ్ళీ ట్రై చేస్తాను టికెట్ కోసం.
హ్మ్.
వాణిశ్రీ ఎన్టీ రామారావు సినిమా అది.
హ్మ్.
అయితే 55 పైసలు మిగిలిన 45 పైసలు ఎవడో కొట్టేశాడు, జేబులో ఉన్నవి కొట్టేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 55 పైసలతో ఎదురుగుండా దిగే టికెట్ దొరకలేదు. మాయల వేలు పని సినిమా చూశాను.
హ్మ్.
అట్లా ఎదురులేని సినిమా అనుభవం ఏంటంటే నాకు 5 రూపాయలు లాస్ అయ్యాను నేను ఎదురులేని మనిషికి.
హ్మ్. హ్మ్.
అంటే అంత అభిమానం ఉండేది అప్పట్లో.
ఆ!
అది నేను నా చెప్పడం ఉద్దేశం ఏంటంటే అంత అభిమానం ఉండేది.
హ్మ్.
తర్వాత సాహసవంతుడు అనే సినిమా వచ్చింది.
హ్మ్.
అది ఎన్టీ రామారావు గారు, వాణిశ్రీ హీరో హీరోయిన్లు.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాకి వెళ్ళినప్పుడు టికెట్ల కోసం ట్రై చేస్తున్నప్పుడు పోలీసులు లాఠీతో కొట్టాడు. దాంతో ఆ కాలు నొప్పి సన్నగా నిదానంగా ఇట్లా వేసినా కానీ కాలు ఎంతలా వాచిపోయి ఒక నెల రోజుల పాటు మంచం పట్టాను.
హ్మ్.
అదొక అనుభవం, ఇంకా చాలా గుర్తున్నాయి.
అప్పుడు ఆహా! ఇవన్నీ ఇంకా గుర్తున్నాయి చూడండి మీకు.
అలాగే జస్టిస్ చౌదరి అనే సినిమాకి వెళ్ళినప్పుడు రాధికా థియేటర్లో రిలీజ్ అయినప్పుడు జస్టిస్ చౌదరి సినిమా, ఆ థియేటర్లో మనం గేట్ పెద్ద గేట్ తీస్తాడు సినిమా థియేటర్లో.
హ్మ్.
ఆ తోసినప్పుడు మనం ముందుగా వెళ్ళిపోయి లైన్లో నుంచోవాలి కాబట్టి జనాలు అందరూ ఎగబడుతూ ఉండేవాళ్ళు. ఇలా తోసినప్పుడు నేనేం చేశానంటే బొక్కబార్ల పడిపోయాను, నా మీద జనం వెళ్ళిపోయారు, వాచ్ పగిలిపోయింది.
హ్మ్. అయ్యో! ఆ!
ఇలా ఎన్టీ రామారావు గారి సినిమాలతో అనుభవం అలా ఉండేది నాకు. అంటే అంత అభిమానం ఉండేది ఎన్టీ రామారావు గారు అంటే.
హ్మ్. హ్మ్.
తర్వాత 1982లో పార్టీ పెట్టారు ఆయన.
అప్పుడు మీరు జర్నలిస్ట్‌గా పనిచేస్తుంటారా?
అబ్బే అసలు ఇంకా జర్నలిజం రాలా, చదువుకుంటున్నాను, నేషనల్ కాలేజీలో చదువుకుంటున్నా.
ఆ! అప్పటికే. ఓహ్!
82లో పార్టీ పెట్టినప్పుడు పార్టీ సభ్యత్వం 1 రూపాయి పెట్టారు, రూపాయి. నేను కూడా రూపాయి కట్టి పార్టీ సభ్యుడిగా చేరినప్పుడు, చేరిన తర్వాత ఎన్టీ రామారావు గారు వస్తున్నారంటే స్పీచ్ మా కాలేజీలోని ఆంధ్ర జాతీయ కళాశాల అంటారు, నేషనల్ కాలేజీని ఆంధ్ర జాతీయ కళాశాల అంటారు మచిలీపట్నంలో.
హ్మ్.
నైటు 9 గంటలకు ఎన్టీ రామారావు గారి ప్రసంగాలు ఉంటాయండి, వస్తున్నారు అనగానే ఆయన రావటం లేట్ అయిపోయి తెల్లవారుజామున 5 గంటలకి అప్పుడు వచ్చారు.
హ్మ్.
అప్పుడు దాకా తెల్లవారులు ఆ గ్రౌండ్లోనే, నేషనల్ కాలేజీ గ్రౌండ్లోనే వెయిట్ చేసాం. ఇలా ఆ పార్టీకి ప్రచారం కోసం తిరిగాము. చాలా వరకు ఆ అనుభవం ఉండేది నాకు, అనుబంధం ఉండేది.
హ్మ్.
ఇలా ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలంటే, నా పర్సనల్గా చెప్పాలంటే అనుబంధం ఏంటంటే, నేను సినిమా జర్నలిస్ట్గా పనిచేసింది, నేను వచ్చినప్పుడు ఆయన లేరు ఇక్కడ.
హ్మ్.
నేను 2000లో వచ్చాను, ఆయన 1996లో చనిపోయారు. నేను ఏంటంటే జనరల్ రిపోర్టర్గా ఉన్నాడు మాత్రం కైకలూరు ఉప ఎన్నిక జరిగినప్పుడు అక్కడ ఆయన ప్రసంగాలు రాశాను.
హ్మ్.
అలా 4-5 ప్రసంగాలు రామారావు గారు ఆయన అక్కడ కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ జర్నలిస్టులు తక్కువ ఉండేవాళ్ళు అప్పుడు. అప్పుడు ఈ సోషల్ మీడియా, ఈ ఛానల్స్, టీవీ ఛానల్స్ కూడా లేవు, పత్రికలే ఉండేవి.
హ్మ్. అవును. అసలు
పత్రికల్లో లిమిటెడ్గా ఉండేవాళ్ళు కాబట్టి మనకి వాల్యూ ఉండేది. ఆ స్టేజ్ పక్కనే జర్నలిస్టులకి ఒక ఇది వేసేవాళ్ళు, ఒక 5-6 తప్పితే ఎవరు ఉండేవాళ్ళు కాదు, పెద్దమ్మకు ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. ఒక స్పెషల్ కేటగిరీ అయితే ఇచ్చేవారు మీకు.
ఇచ్చేవాళ్ళు, గుర్తింపు ఉండేది, పేర్లతో పలకరించేవాళ్ళు. అలా ఎన్టీ రామారావు గారు అక్కడ ప్రసంగిస్తుంటే నేను ఇక్కడ కూర్చొని రాసిన సందర్భాలు ఉన్నాయి. అలా కాబట్టి ఎన్టీ రామారావు గారు అంటేనే నిజంగా మా బంధువులు, భీమారావు గారి బంధువులు అని చెప్పాం కాబట్టి మా బంధువులకి మచిలీపట్నంలో తిరుమల నట్పోవడం కంపెనీ ఉండేది.
హ్మ్.
ఆ కంపెనీకి ఎన్టీ రామారావు గారు దేవుడు చేసిన షూటింగ్ వచ్చినప్పుడు వీళ్ళ కంపెనీకి వచ్చారు.
హ్మ్.
అప్పుడు ఎన్టీ రామారావు గారి ఫోటో ఒకటి ఉంటే ఆ ఫోటో పక్కన నా ఫోటో, చిన్న ఫోటో అంటించుకుని మా ఇంట్లో ఫోటో ఫ్రేమ్ కట్టి పెట్టుకునేవాడిని.
హ్మ్.
అంత అభిమానం ఉండేది అప్పుడు నటులంటే.
అవునవును.
నాకు ఎన్టీ రామారావు అన్న శోభన్ బాబు అన్న అభిమానం ఉండేది.
చాలా ఇష్టం.
కానీ అదే ఎన్టీ రామారావు గారి అబ్బాయి రామకృష్ణ గారు, వీళ్ళు ఒకటో నెంబర్ కుర్రాడు ఈ సినిమాలు చేశారు అప్పట్లో తారకరత్నతో సినిమాలు చేసినప్పుడు నాకు ఒక సినిమా జర్నలిస్ట్ నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఆబిడ్స్లో ఎన్టీ రామారావు గారి ఇల్లు అక్కడ ఉండేది ఆబిడ్స్లో. ఆ ఇంట్లో రామకృష్ణ గారు ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళలేదు, కానీ రామకృష్ణ గారు ఉన్నప్పుడు నేను ఆ ఇంటికి వెళ్ళాను. బిఏ రాజు గారు జర్నలిస్ట్ బిఏ రాజు గారు నన్ను తీసుకెళ్తే ఆ రామారావు గారు అబ్బాయి రామకృష్ణ గారు నా చేతిలో డబ్బులు పెట్టపోయారు. నేను తీసుకోలేదు. మీ నాన్నగారు అభిమాని అండి, మీ నాన్నగారు సినిమా కోసం తన్నులు తిన్న సందర్భాలు చాలా ఉన్నాయి, నాకు సమస్య లేదని చెప్పాను. ఇట్లా రామారావు గారితో డైరెక్ట్గా అనుబంధం లేకపోయినా వాళ్ళ పిల్లలతోనూ వాళ్ళతోనూ అందరితోనూ అనుబంధం ఉంది. జయకృష్ణ గారి ఇంటికి వెళ్ళాను. జయకృష్ణ గారి చిన్న పాప చనిపోయింది. వాళ్ళ ఆ పాప గురించి కూడా నేను ఈనాడులో ఆర్టికల్ రాశాను.
ఓకే.
కానీ ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడటం నిజంగా చెప్పాలంటే మన అర్హత లేదని చెప్పుకోవచ్చు.
Exactly sir.
ఎందుకంటే ఆ సినిమా రంగంలో ఒకప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ ఎన్టీ రామారావు గారు, సినిమా రంగం అంటేనే వీళ్ళిద్దరు. ఆ తర్వాత కృష్ణా శోభన్ బాబు చెప్పేవాళ్ళు. వీళ్ళిద్దరి తర్వాత కృష్ణా శోభన్ బాబు, ఆ తర్వాత ఐదవ వ్యక్తి ఎవరంటే కృష్ణరాజు గారు. అప్పట్లో హీరోలు ఆ ఐదుగురే, మిగతా వాళ్ళు చంద్రమోహన్, మురళీమోహన్ వీళ్ళందరూ ఆ తర్వాత కేటగిరీలు వస్తూ ఉండేవాళ్ళు. కానీ పెద్ద హీరోలు ఎవరు అంటే ntr, ఏఎన్ఆర్, వీళ్ళిద్దరే.
వీళ్ళిద్దరే.
మళ్ళీ నాగేశ్వరరావు గారితో నాకు కనెక్షన్స్ ఉండి నేను డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని అని చేసేవాడిని. కానీ ఎన్టీ రామారావు గారితో నేను అడిగే నాగేశ్వరరావు గారిని కూడా మీ ఇద్దరికి పడేది కాదంట కదా అని అన్నప్పుడు కూడా ఆయన ఏమనేవాళ్ళు అంటే, మధ్యలో వాళ్ళు మమ్మల్ని చెడగొట్టడానికి ట్రై చేసేవాళ్ళు, చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు.
ఏమన్నారు అప్పుడు?
కానీ దానివల్ల మా మధ్య కొంత గ్యాప్ వచ్చేది, కానీ మళ్ళీ మేము చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళం అని చెప్పుకొచ్చారు నాగేశ్వరరావు గారు. ఇది చాలా సందర్భాల్లో జరిగింది.
కామనే కదా, కాంపిటీటర్స్ ఉన్నప్పుడు ఇట్లా జరుగుతుంటాయి.
ఈ మధ్యలో వాళ్ళ వల్ల
అభిమానులు ముఖ్యంగా వాళ్ళకి వాళ్ళు రెచ్చి పెడతా ఉంటారు.
చిచ్చు పెడతా ఉంటారు. అది అప్పటి కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళకి వీళ్ళకి దగ్గర అవడం కోసం లేని పని చెప్పి మీ గురించి నాగేశ్వరరావు ఇట్లా అన్నాడు, మీ సినిమా ఇది పోయిందని చెప్పి ఇట్లా అన్నారని చెప్పి నాగేశ్వరరావు గారే స్వయంగా అన్నారు ఇట్లా.
ఓకే.
కాబట్టి ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడే ఈ సందర్భంగా మనం 101వ పుట్టినరోజు రేపు ఆయనకి. ఆయన నవంబర్ మామూలుగా మే 28 తారీఖుని 1923లో పుట్టారు ఆయన. ఇప్పుడు 24 వచ్చింది కాబట్టి మన శతజయంతి ఉత్సవాలు జరుపుకున్నాము. ఆయన శతజయంతి సందర్భంగా కూడా నేను చాలా ఇంటర్వ్యూలు చేశాను చెన్నై వెళ్ళి. ఎన్టీ రామారావు గారి గురించి మన వాళ్ళు ఇవ్వాలి ఆర్టికల్స్, ఇంటర్వ్యూలు ఇవ్వాలన్నప్పుడు నేను వెళ్ళి పి సుశీల గారిని, అలాగే శరత్ బాబు, ఎల్ఆర్ ఈశ్వరి, ఇలా చాలామంది లెజెండ్స్ని ఇంటర్వ్యూ చేసే అవకాశం కూడా నాకు ఈయన ఆ మహాభాగ్యం తగ్గింది. ఎప్పుడో ఏదో జన్మలో వాళ్ళకి ఏదో కనెక్షన్, రుణానుబంధం ఉంటేనే ఇవి జరుగుతాయి, లేకపోతే జరగవు.
అవును.
ఎవరు ఎక్కడ పనిచేయాలో, ఎవరు ఎక్కడికి రావాలో కారణ జన్ముడు అంటూ ఉంటారు ఎన్టీ రామారావు గారిని. మనం జన్మ జన్మల్లో కనెక్షన్స్ లేకుండా అయితే రావు.
అవును.
అది.
Right sir. Thank you sir. మీ వల్ల చాలా విషయాలు తెలుసుకున్నాను. సీనియర్ ఎన్టీ రామారావు గురించి స్క్రీన్ మీదే కొద్దిగా తెలుసు, కొద్దిగా రాజకీయాల్లో కొన్ని విషయాలు మాత్రం తెలుసు. కానీ మీకు అతనికి ఉన్నటువంటి అప్పట్లో ఉన్న మెమరీస్ అన్నీ కూడా మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much.
Thank you.